Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Students and parents, ఇప్పటివరకు మనం ఎన్ఐటి టార్గెట్ మార్క్స్లో భాగంగా తిరుచినాపల్లి, సూరత్కల్ ఎన్ఐటీస్ గురించి వివరించడం జరిగింది. మీరు ఆ వీడియోస్ కనుక చూడనట్లయితే లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు చూడండి. ఈరోజు వచ్చేసి మనం NIT Warangal గురించి డిస్కస్ చేయబోతున్నాము. ఈ వీడియోలో NIT Warangal గురించి వివరిస్తూ మీకు ఎన్ని మార్క్స్ వస్తే ఏ బ్రాంచ్లో మీకు ఎన్ఐటి వరంగల్లో సీట్ వస్తుంది, ఎన్ఐటి వరంగల్లో బ్రాంచ్ వైజ్గా ప్లేస్మెంట్ ఎంత ఉంది, హైయెస్ట్ ప్యాకేజ్ ఎంత వచ్చింది, మీడియం ప్యాకేజ్ ఎంత ఉంది, అదేవిధంగా ఎన్ఐటి వరంగల్లో మీకు సీట్ వచ్చినట్లయితే మీరు ఎంత ఫీజు కట్టాల్సి ఉంటుంది సెమిస్టర్ వైజ్గా అనేటువంటి అన్ని విషయాలు కూడా మనం ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాం అనమాట. మీ అందరికీ నా మనవి ఏంటంటే, వీడియో చూసినప్పుడు మీకోసం ఎంతో డేటా సేకరించి మీ ముందు పెడుతుంటాం కాబట్టి ఒక లైక్ మాత్రం ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వటం వల్ల ఎంతోమంది విద్యార్థులకు చేరుతుంది కాబట్టి సో అది మన ఛానల్కి అదేవిధంగా విద్యార్థులకు ఉపయోగపడే విషయం కాబట్టి ఒక క్షణం ఆగి మీరు అందరూ కూడా లైక్ చేసి వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. మన ఛానల్ ద్వారా ఇప్పటి వరకు వేలాది మంది స్టూడెంట్స్కి స్కిల్ టెస్ట్ కండక్ట్ చేసి, అది కూడా artificial intelligence and machine learning software ఉపయోగించి స్కిల్ టెస్ట్ కండక్ట్ చేసి పిల్లల్లో జేఈ మెయిన్స్ అండ్ ఐఐటికి సంబంధించినటువంటి స్కిల్స్ ఉన్నాయా లేదా, ఎయిత్ క్లాస్ నుంచి మనం జేఈ మెయిన్స్ కోచింగ్ తీసుకుంటూ ఉంటాం అనమాట, ఐఐటి ఫౌండేషన్, వారిలో ఆ స్కిల్స్ బిల్డప్ అవుతున్నాయా లేదా, టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత వీళ్ళకి ఎంపీసీయా, బైపీసీయా, సిఈసీయా ఏ గ్రూప్ తీసుకోవాలి, ఇంటర్మీడియట్ తర్వాత ఇంజనీరింగ్లో ఏ బ్రాంచ్ అయితే వీరికి సూటబుల్ అవుతుంది, అదేవిధంగా బీటెక్ చదువుతున్నట్లయితే రేపు క్యాంపస్ ప్లేస్మెంట్స్కి వీరు ఎటువంటి స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా మన స్కిల్ టెస్ట్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు. ఈ ఎగ్జామ్ మీరు ఇంటి దగ్గరే ఉండి ఆన్లైన్లో ఒక వన్ అవర్ ఎనీ టైం మీరు రాయొచ్చు. దానికి కొంత ఫీజు అనేది నేను ఛార్జ్ చేస్తాను. నా వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతా ఉంది, మీరు కాంటాక్ట్ అయినట్లయితే ఆ వివరాలన్నీ మీకు పంపించడం జరుగుతుంది. మన ఛానల్ ద్వారా అందిస్తున్నటువంటి ఒక ఫెసిలిటీ. రెండోది వచ్చేసి మీలో చాలామంది చాలా యూనివర్సిటీస్ ఎగ్జామ్ రాయబోతున్నారు. జేఈ మెయిన్స్ కావచ్చు, సియూఈటీ కావచ్చు, ఎంసెట్, అదేవిధంగా all deemed university entrance exams, వాటికి సంబంధించినటువంటి కెరియర్ గైడెన్స్ అంటే అడ్మిషన్ కౌన్సిలింగ్ గైడెన్స్, మీరు అడ్మిషన్ తీసుకునేంత వరకు మీకు నా సలహాలు సూచనలు కావాలన్నా కానీ ఆ ఫెసిలిటీ కూడా మన ఛానల్ ద్వారా మీకు అందిస్తున్నాను. ఈ రెండింటి వరకు మీరు నన్ను సంప్రదించవచ్చు. సంప్రదించినట్లయితే సో మీకు నా గైడెన్స్ అనేది ఇవ్వటం అనేది జరుగుతూ ఉంది. ఇక NIT Warangal గురించి మనం మాట్లాడుకున్నట్లయితే సో ఇది వచ్చేసి మనకి నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో ఎస్టాబ్లిష్మెంట్ అయింది. చాలా ఓల్డ్ ఎన్ఐటి అని చెప్పుకోవచ్చు. క్యాంపస్ సైజ్ వచ్చేసి దాదాపు టూ ఫార్టీ ఎకర్స్ ఉంటుంది. ఇంకా ఈ క్యాంపస్ని ల్యాండ్ కావాలని చెప్పేసి రీసెంట్గా గవర్నమెంట్ కూడా వీళ్ళు అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. ఎన్ఆర్ఎఫ్ ర్యాంకింగ్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఓవరాల్గా ఫార్టీ ఫైవ్ ఉంది, బట్ ఇంజనీరింగ్ విభాగంలో ట్వంటీ వన్ ఉందన్నమాట ఎన్ఆర్ఎఫ్ ర్యాంకింగ్.
నెక్స్ట్ వచ్చేసి మనకి సిఎస్సి కట్ ఆఫ్. అంటే ఎందుకంటే అందరూ ఫస్ట్ సిఎస్సినే అడుగుతూ ఉంటారు కాబట్టి ఇక్కడ C S C cut off other state, home state అని ఇచ్చాను. అంటే ఎవరైతే తెలంగాణ స్టూడెంట్స్ అయితే ఉంటారో వారు వచ్చేసి హోమ్ స్టేట్ కిందకి వస్తారు. వారికి వచ్చేసి మీకు ర్యాంక్ వచ్చేసి ట్వంటీ ట్వంటీ త్రీలో three thousand one one five వచ్చినట్లయితే మీకు ఇక్కడ సిఎస్సి సీట్ వచ్చింది. మార్క్స్ కూడా మీకు టూ హండ్రెడ్ నుంచి టూ థర్టీ ఎయిట్ రావాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ స్టూడెంట్స్ అయితే టూ థౌజండ్ ఫోర్ వన్ త్రీకి కట్ ఆఫ్ అయిపోయింది. మార్క్స్ వచ్చేసి టూ not seven నుంచి టూ ఫార్టీ వన్కు రావాల్సి ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి సిఎస్సి బ్రాంచ్ గురించి. బట్ మనకి డిఫరెంట్ డిఫరెంట్ బ్రాంచెస్ ఉన్నాయి ఇక్కడ. సో సిఎస్సితో కాకుండా ఈ లాస్ట్ ఇయర్ అంటే ట్వంటీ ట్వంటీ త్రీలో మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్, అదేవిధంగా ఈసీలో specialization V L S I design and tech అని చెప్పేసి ఒక రెండు కొత్త బ్రాంచెస్ అనేవి రావడం జరిగింది అనమాట. మనం ఆల్రెడీ సిఎస్సి గురించి డిస్కస్ చేసాము, home state, other state. Mathematics and computing కూడా మీకు other state rank cut off వచ్చేసి four thousand one nought six ఉంటే home thousand cut off rank వచ్చేసి మీకు four thousand three ninety three ఉందన్నమాట. సో ఈ బ్రాంచ్లో మీకు సీట్ రావాలంటే మాత్రము వన్ సెవెంటీ సిక్స్ నుంచి టూ ట్వంటీ వన్ వరకు రావాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈసీ గురించి మాట్లాడుకున్నట్లయితే ఈసీలో మీకు అదర్ స్టేట్ ర్యాంక్ వచ్చేసి మీకు five thousand eight one four cut off వచ్చింది. అదేవిధంగా హోమ్ స్టేట్ ర్యాంక్ అయితే six thousand five one six అనమాట. ఇక్కడ ఈసీలో సీట్ రావాలనుకున్నట్లయితే వన్ సెవెంటీ త్రీ నుంచి టూ ట్వెల్వ్ వరకు మీకు రావాల్సి ఉంటుంది. కొత్తగా వచ్చినటువంటి ఈ ఈసీ విఎల్ఎస్ఐలో కూడా సెవెన్ థౌజండ్ ఫో ఫార్టీ సెవెన్ మీకు cut off rank for other state. Home state వచ్చేసి మీకు seven thousand one nought three, one seventy one నుంచి టూ not seven వరకు మీకు మార్క్స్ రావాల్సి ఉంటుంది. ట్రిపుల్ ఈ తీసుకున్నట్లయితే మీకు other state cut off rank nine thousand two sixty five, home state cut off rank వచ్చేసి eleven thousand three eighty eight. ఇంకా మీరు అన్ని బ్రాంచ్లు చూసుకోవచ్చు. బయోటెక్నాలజీ రావాలనుకున్నట్లయితే మీకు ఫార్టీ థౌజండ్ ఉన్నా కానీ హోమ్ స్టేట్లో వస్తుంది. అదర్ స్టేట్ అయితే thirty one thousand one ninety two. చాలామంది నన్ను అడుగుతున్నారు, సార్ అదర్ కేటగిరీస్ గురించి కూడా చెప్పడని చెప్పేసి. నేను అదర్ కేటగిరీస్ గురించి ఇప్పుడే చెప్పదలుచుకోలేదు. ఎందుకంటే ఎప్పుడైతే మనకు తక్కువ మార్క్స్ వచ్చినా సీట్ వస్తుంది అనుకున్నప్పుడు పిల్లలు కొంచెం ఆ మార్క్స్కే పోటీ పడేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి రాస్తున్నటువంటి ఏ స్టూడెంట్ అయినా మీరు ఓపెన్ కేటగిరీ అనే రాయండి, అప్పుడే మీకు బెనిఫిట్ జరిగే అవకాశం ఉంది. కాబట్టి తర్వాత మీకు నేను కేటగిరీ వైజ్గా కట్ ఆఫ్ అనేది చెప్తాను. ప్రస్తుతానికి మాత్రం ఓపెనే చెప్తున్నాను, మీ అందరూ ఓపెన్ అనే ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. ఇక మనకి ప్లేస్మెంట్ పరంగా తీసుకున్నట్లయితే ఇక్కడ మీకు డిపార్ట్మెంట్ వైజ్ ప్లేస్మెంట్ ఇచ్చాను. ఈవెన్ బయోటెక్నాలజీలో కూడా సెవెంటీ పర్సెంట్ అనేది ప్లేస్మెంట్ జరిగింది. హైయెస్ట్ ప్లేస్మెంట్ వచ్చేసి మీకు కంప్యూటర్ సైన్స్ ఉంది. కంప్యూటర్ సైన్స్తో దాదాపు దగ్గరగా మీకు ట్రిపుల్ ఈ బ్రాంచ్ ఉందన్నమాట. సో ఈసీ వచ్చేసి నైంటీ పర్సెంటేజ్తో ఉంది. ఈవెన్ మెకానికల్ కూడా నైంటీ పర్సెంటేజ్ ప్లేస్మెంట్ ఉంది. మెటలర్జికల్ కూడా eighty two point three five పర్సెంటేజ్తో ఉందన్నమాట. కెమికల్ ఇంజనీరింగ్లో కూడా మీకు నైంటీ వన్ పర్సెంటేజ్ ఉంది. సివిల్ ఇంజనీరింగ్లో eighty one point three zero percentage అనేది ప్లేస్మెంట్ పర్సెంటేజ్ అనమాట. ఇక్కడ అంటే అంతమంది స్టూడెంట్స్కి ఇక్కడ ప్లేస్మెంట్ అనేది రావడం జరిగింది. ఇక మనకి మ్యాక్సిమం అంటే ఎంత హైయెస్ట్ ప్యాకేజ్ వచ్చింది అనుకున్నట్లయితే కంప్యూటర్ సైన్స్ విభాగంలో ఎయిటీ ఎయిట్ ల్యాక్స్ అనేది హైయెస్ట్ ప్యాకేజ్ రా రావడం జరిగింది. దాని తర్వాత మీకు ఈసీలో ట్రిపుల్ ఈలో ఫిఫ్టీ టూ ల్యాక్స్ ప్యాకేజ్ అనేది రావడం జరిగింది. సో ఓవరాల్గా ఎయిటీ ఎయిట్ ల్యాక్స్ అనేది మాత్రం హైయెస్ట్ ప్యాకేజ్, అది కంప్యూటర్ సైన్స్ విభాగంలో. సో కెమికల్ ఇంజనీరింగ్లో థర్టీ సిక్స్ ల్యాక్స్ వచ్చింది, సివిల్ ఇంజనీరింగ్లో థర్టీ ల్యాక్స్ వచ్చింది. అదేవిధంగా మెకానికల్ ఇంజనీరింగ్లో కూడా ఒక స్టూడెంట్కి ట్వంటీ ఎయిట్ ల్యాక్స్ వచ్చింది, మెటలర్జికల్లో కూడా ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వచ్చింది అనమాట. ఇది హైయెస్ట్ ప్యాకేజ్ కొంతమంది స్టూడెంట్స్కి వచ్చేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా మనకి ముఖ్యంగా మీడియన్ ప్యాకేజ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ median package computer science department తీసుకున్నట్లయితే థర్టీ ల్యాక్స్ ఉందన్నమాట. దాని తర్వాత మీకు ఈసీఈ ట్వంటీ వన్ ల్యాక్స్లో ఉంది, నెక్స్ట్ ఎలక్ట్రికల్ ట్వంటీ ల్యాక్స్లో ఉందన్నమాట మీడియన్ ప్యాకేజ్. ఈ మూడు డిపార్ట్మెంట్స్ ఇక్కడ టాప్లో ఉన్నాయి. ఇది కూడా మీకు ఎందుకు చెప్తున్నానంటే చాలామంది స్టూడెంట్స్ సిఎస్సి కోసం అనే వెళ్తూ ఉంటారు అనమాట. బట్ మీకు హైయెస్ట్ ప్యాకేజ్ చూడండి ఫిఫ్టీ ల్యాక్స్ వచ్చింది ట్రిపుల్లో కూడా. యావరేజ్ ప్యాకేజ్ అనేది కూడా ట్వంటీ ల్యాక్స్ వరకు ఉంది కాబట్టి మీరు కాలేజీకి ఎక్కువ ప్రియారిటీ ఇవ్వండి. సో మంచి టాప్ కాలేజీలో మీకు ఈసీ ట్రిపుల్ ఈ వచ్చినా కానీ ఎన్ఐటీస్లో మీరు తీసుకోవచ్చు. నెక్స్ట్ మనం ఫీజు గురించి మాట్లాడుకున్నట్లయితే సో ఫీజు వచ్చేసి మీకు మొత్తం కూడా per semester ninety four thousand five hundred rupees అనేది మీరు ట్యూషన్ ఫీజుగా చెల్లించాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి మీకు ట్యూషన్ ఫీజు కాకుండా ఇంకొక నలభై ఆరు వేలు అనేది మీరు హాస్టల్ కాషన్ మనీ కావచ్చు, అదేవిధంగా మెస్ ఫీజు కావచ్చు, ఇంకొక ఫార్టీ సిక్స్ థౌజండ్ అనేది పే చేయాల్సి ఉంటుంది. గర్ల్స్కి అయితే ఒక టూ థౌజండ్ తగ్గే అవకాశం ఉంటుంది అనమాట. ఇది NIT Warangal ఫీజు స్ట్రక్చర్. ఈ కొన్ని ఫొటోస్ అనేది మీకు ఇచ్చాను ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైజ్గా. సో NIT Warangal హాస్టల్స్ బాగానే ఉంటాయి, ల్యాబ్స్ అన్ని కూడా బాగానే ఉంటాయి. సో ఇది ఎన్ఐటి వరంగల్కి సంబంధించినటువంటి కొన్ని ఫొటోస్. నెక్స్ట్ చాలామందికి వచ్చిందంటే మనకి ఫీజు అనేది అందరికీ ఉంటుందా లేకపోతే ఏమైనా స్కాలర్షిప్స్ వస్తాయంటే ఇక్కడ ట్యూషన్ ఫీజు అనేది మాత్రం ఎస్సీ ఎస్టీ వారికి, ఫిజికల్ హ్యాండిక్యాప్ స్టూడెంట్స్కి హండ్రెడ్ పర్సెంట్ ట్యూషన్ ఫీజు ఉండదు, వీళ్ళకి జీరో అనుకోవచ్చు. అదేవిధంగా ట్యూషన్ ఫీజు అనేది జనరల్ కావచ్చు, ఓబీసీ స్టూడెంట్స్ ఎవరైతే ఫ్యామిలీ ఇన్కమ్, ఇక్కడ పేరెంట్ ఇన్కమ్ కాదు ఫ్యామిలీ అంటే మదర్ ఫాదర్ ఇద్దరు యొక్క ఇన్కమ్ ఎవరైతే వన్ ల్యాక్ పర్ యానం ఉంటుందో, అంటే less than one lakh per annum ఉంటుందో, సో వారికి కూడా మీకు ఇక్కడ ఫీజు రియంబర్స్మెంట్ అనేది ఉంటుందన్నమాట. అంటే మొత్తం ఫీజు అంటే ట్యూషన్ ఫీజు అయితే ఉందో అది మీరు కట్టాల్సిన పని లేదు. ఎవరైతే స్టూడెంట్ ఫ్యామిలీ ఇన్కమ్ వచ్చేసి వన్ ల్యాక్ నుంచి ఫైవ్ ల్యాక్స్ లోపు ఉన్నట్లయితే టూ బై థర్డ్ ఫీజు అనేది మీరు పే చేయాల్సి ఉంటుంది. ఏదైతే మెస్ ఫీజు ఏదైతే ఉందో, హాస్టల్ ఫీజు అయితే ఉందో అది మీరు అందరూ కూడా పే చేయాల్సి ఉంటుంది. సో ఇది స్టూడెంట్ NIT Warangal యొక్క వివరాలు. సో నెక్స్ట్ వీడియోలో ఇంకొక ఎన్ఐటితో మీ ముందుకు వస్తాను. Have a nice day. All the best for your bright future.